ఇస్తూ మంకీ ప్రోగ్రాంలా మోడీ మాట్లాడు చాలా చాలా ధన్యవాదాలని నేను ముగిస్తున్నాను. మాట్లాడేదానికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఆదివాసులం, ఎక్కడనో ఉన్న వాళ్ళతోని మేము లడ్డు చేసడము ఫస్ట్ కూడా మేము చేసినాము, తిన్నాము. కానీ గింత పోషకాహారాలు ఉంటాయని మేము తెలుసుకోలేదు. చాలా పోషకాహారాలు ఉంటాయని గవర్నమెంట్ తీసుకున్న దానికి కలెక్టర్ మా ఆదిలాబాద్ కలెక్టర్ గారికి కానీ, మా ఐటీడీఏ పిఓ మేడంకి కానీ, ఇతర మన ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళకి చాలా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్ప పువ్వుతోని మాకు ఒక ఉపాధి కల్పినట్టు అయింది, మేము బతికినట్టు అవుతుంది, మేము బయటకు మార్కెట్కు వెళ్ళినట్టు అవుతుంది. ఇంకా ఇక్కడ కాకుండా దేశమంతా మా మార్కెట్ వెళ్ళిపోతే ఇంకా మేము ఆర్థికంగా ఎదుగుతామని నేను ఆశిస్తూ మంకీ ప్రోగ్రాంలా మోడీ మాట్లాడు చాలా చాలా ధన్యవాదాలని నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఆదివాసులం, ఎక్కడనో ఉన్న వాళ్ళతోని మేము లడ్డు చేసడము ఫస్ట్ కూడా మేము చేసినాము, తిన్నాము. కానీ గింత పోషకాహారాలు ఉంటాయని మేము తెలుసుకోలేదు. చాలా పోషకాహారాలు ఉంటాయని గవర్నమెంట్ తీసుకున్న దానికి కలెక్టర్ మా ఆదిలాబాద్ కలెక్టర్ గారికి కానీ, మా ఐటీడీఏ పిఓ మేడంకి కానీ, ఇతర మన ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళకి చాలా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్ప పువ్వుతోని మాకు ఒక ఉపాధి కల్పినట్టు అయింది, మేము బతికినట్టు అవుతుంది, మేము బయటకు మార్కెట్కు వెళ్ళినట్టు అవుతుంది. ఇంకా ఇక్కడ కాకుండా దేశమంతా మా మార్కెట్ వెళ్ళిపోతే ఇంకా మేము ఆర్థికంగా ఎదుగుతామని నేను ఆశిస్తూ మంకీ ప్రోగ్రాంలా మోడీ మాట్లాడు చాలా చాలా ధన్యవాదాలని నేను ముగిస్తున్నాను. మాట్లాడేదానికి.
అది మంచిగా ఉంటుంది.